పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల మండల పరిధిలో రాత్రి వేళల్లో రోడ్లపై వెళ్తున్న వారిపై దారికాసి దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు యువకులను అరెస్ట్ చేశారు నరసరావుపేట పోలీసులు. గత కొద్ది రోజుల నుంచి వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారని పోలీసుల విచారణలో తేలింది.
మొన్న నైటు ఆ గ్రామం నుంచి రొంపిచెర్లకు వచ్చే రూట్లో మొన్న నైట్ ఒక దారి కాచి రోడ్డు మీద వెళ్తున్నటువంటి మోటార్ సైకిలిస్ట్ ని ఆపి, బట్టి సాంబశివరావు అతని పేరు, కర్లగుంట గ్రామం రొంపిచెర్ల. అతను పని చూసుకొని ఊరు వెళ్తా ఉంటే అతన్ని రోడ్డు మీద ఆపి ఆటకాయించి ఈ వెనక్కి కనిపిస్తున్నటువంటి నలుగురు వ్యక్తులు, ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు, వాళ్ళ పేర్ల తర్వాత తెలియజేస్తాం. మొత్తం ఆరుగురు ఒక టీమ్గా ఏర్పడి అతన్ని బెదిరించి కత్తి చూపించి కత్తితో పొడవబోయి అతను ఇవ్వకపోతే కూడా కత్తితో పొడవబోయి అటెంప్ట్ చేసి భయపెట్టి అతని భయభ్రాంతులకు గురి చేసి అతని వద్ద ఉన్నటువంటి ఈ కనిపించే సెల్ ఫోను, అలాగే 1000 రూపాయల అమౌంట్ ని, అలాగే మొన్న దీనికంటే ముందు ఒక గంట ముందు వడ్లమూడి వారిపాలెం ఆ గ్రామంలో ఆ గ్రామానికి వెళ్ళే రూట్ లో కూడా ఒక వ్యక్తిని బెదిరించి అతని దగ్గర కూడా ఒక సెల్ ఫోన్ 1000 రూపాయలు, అలాగే మన కర్లకొండ గ్రామానికి సంబంధించిన వ్యక్తి దగ్గర కూడా మొన్న 25వ తారీఖు, అది ఇవి రెండు 27 మొన్న నైట్, అందుకంటే ముందు 2 రోజుల ముందు 25వ తారీఖు ఆ కర్లకొండ గ్రామానికి సంబంధించిన వ్యక్తి వద్ద కూడా అలాగే బెదిరించి ఒక సెల్ ఫోన్ తీసుకోవడం జరిగింది. అలాగే శావల్యాపురం గ్రామం కొత్తలూరు, శావల్యాపురం పోలీస్ స్టేషన్ పరిధి కొత్తలూరు గ్రామం అనేటువంటి గ్రామానికి సంబంధించిన ఒక ఆడకూతురు దగ్గర బెదిరించి ఆమె మెడ మీద కత్తి పెట్టి ఈ కనపడే తాలిబొట్టు, ఆమె మెడలో ఉన్న తాలిబొట్టు లాక్కొని వీళ్ళు వెళ్ళారు. ఇది మొన్న జరిగినప్పుడు కానీ ఆమె కంప్లైంట్ ఇవ్వలేదు. అదేవిధంగా మొన్న జరిగినప్పుడు 25వ తారీఖు మా కర్లకొండ గ్రామానికి సంబంధించినప్పుడు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు వాళ్ళు. నిన్న ఈ సాంబశివరావు ఇచ్చిన దాని మీద ఇదంతా వెలుగులోకి వచ్చింది. సాంబశివరావు వచ్చి